మరి మనము వరి నారు చల్లుకోవడం కావచ్చు, గుంట్లు తయారు చేసుకోవడం కావచ్చు, రూటర్తో కొట్టుకోవడం మనం అయితే ఇంతకుముందు వీడియోలో అయితే మనమైతే చూడడం అయితే జరిగింది. ఇప్పుడు మనం వరి సాగులో ఏ రకంగా విత్తే పద్ధతులు అయితే మనము వివరణ అయితే చూద్దాము. వరి నాటు వేసేటప్పుడు సమృద్ధిగా నీటి వసతి ఉన్న రైతులు ఏ కాలంలోనైనా సాగుకు మొగ్గి చూపే ఆహార పంట వరి. అందుకే దక్షిణ భారతదేశపు ధాన్యాగారంగా మన కోస్తా ప్రాంతం నుంచి ప్రసిద్ధికెక్కింది. ముఖ్యంగా ఉత్తర కోస్తా, ఉభయ గోదావరి జిల్లాల్లో వరి సాగు విస్తీర్ణం ఎక్కువ. ఇరు తెలుగు రాష్ట్రాల్లో కోటి ఎకరాలకు పైగా మాగాణి భూములు ఉన్నాయి. నల్ల భూములు, ఎర్ర నేలలు, తేలిక నేలలు ఇలా అన్ని రకాల నేలల్లో వరి సాగును చేస్తున్నారు. ధాన్యపు పంటలలో అతి ముఖ్యమైన ఆహార పంట వరి. మన ప్రధాన ఆహార పంట అయిన వరి సాగులో పలు రకాల విత్తే పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. అయితే రైతుల ప్రాంతాన్ని బట్టి, నీటి వసతిని బట్టి అనుకూల విధానాలు ఆచరిస్తున్నారు. మీరు ఎక్కడ ఈ వరి పంట ఎలాంటి పంట వేసుకుంటున్నారో మీరు కూడా కింద కామెంట్ అయితే చేయండి. మేము వచ్చేసి ఇక్కడ సోనమెసరు, కర్నూలు సోనమెసరు, తెల్ల హంస ఇలాంటివి అయితే మేమైతే ఇక్కడ వేస్తుంటాము. మా వరి పంట విత్తే విధానం కావచ్చు, వరి నారుమడులు కావచ్చు, మేము చేసే పద్ధతి, ఆ తర్వాత మీరు చేసేది ఎలా ఉందో కూడా కింద కామెంట్ అయితే చేయండి. సో మేము చేసేది ఏంటంటే సాంప్రదాయక పద్ధతిలోనే వరి నాట్లు అయితే వేస్తాం. పొడి దుక్కి చేసిన పొలంలో నేరుగా వరి విత్తే పద్ధతి, దుమ్ము చేసిన పొలంలో నేరుగా వేరే పద్ధతి. మేము వరి నాటు వేసే ముందు మేమైతే ఈ పొలాన్ని అయితే మీరు ఇంతకుముందు వీడియోలో చూసినట్లయితే గుంట్లు కావచ్చు, ఆ తర్వాత నేలనైతే మొత్తం తడిగా మొత్తం రూటర్తో ఎద్దుల నాగలితో చేసిన తర్వాత మేము ఇక్కడ ఈ విధంగా అయితే చేస్తున్నాము. రైతులు నాట్లు వేయటానికి 15 రోజులు ముందుగానే పొలాన్ని దుమ్ము చేయటం ప్రారంభించి 2-3 దఫాలుగా మురుగు దమ్ము చేయాలి. పొలమంతా సమానంగా దమ్ము చెక్కతో కానీ అడ్డతో కానీ చదును చేయాలి. రాగడి భూమిలో నాట్లు వేయడానికి 2 రోజులు ముందుగానే దమ్ము పూర్తి చేసిన తర్వాత నాట్లు వేస్తే మంచిది. సో మేము కూడా ఈ విధంగానే నాగలితో కావచ్చు, లేకపోతే ట్రాక్టర్తో కావచ్చు, ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాం. మరి నాట్లు వేసేటప్పుడైతే నారు తీసేటప్పుడు మొక్కలు లేతగా ఆకుపచ్చగా ఉంటేనే మూన త్వరగా తిరుగుతుంది. అలాగే 4-6 ఆకులున్న నారును ఉపయోగించాలి. ముదురు నారు నాటితే దిగుబడి తగ్గుతుంది. నాట్లపై పైన వేస్తే పిలకలు ఎక్కువగానే వచ్చే అవకాశం కలదు. కాబట్టి రైతులు నాట్లు వేసే కూలీలకు మరి లోతుగా నాట్లు గుచ్చకుండా పై పైన గుచ్చమని చెప్పాలి. నాట్లు వేసేటప్పుడు రైతులు భూసారాన్ని అనుసరించి కుదుళ్ళు సంఖ్యను నిర్ణయించుకోవాలి. ఖరీఫ్లో చదరపు మీటర్లు 33 మూనలు, రబీలో చదరపు మీటర్లు 44 మూనలు, ఎడగారులో చదరపు మీటర్లు 66 మూనలు ఉండేలా చూసుకోవాలి. బాగా మెత్తగా బరువైన నేలల్లో దమ్ము చేసిన 2-10 రోజుల లోపు నాట్లు వేయటం ముగించాలి. అలాగే రైతులు నాటిన తర్వాత ప్రతి 2 మీటర్లకు 20 సెంటీమీటర్ల ఖాళీ బాటలు తీయటం వలన పైరుకు గాలి వెలుతురు బాగా సోకి చీడపీడల వృద్ధికి కొంతవరకు అదుపు చేయవచ్చు. అలాగే రైతులు ఎరువులు వేసుకోవడానికి, పురుగులు మందులు, కలుపు మందులు పిచికారీ చేసుకోవడానికి, ఇంకా పైరు పరిస్థితిని గమనించడానికి ఈ కాలిబాటలు మనకు బాగా ఉపయోగపడతామని చెప్పుకోవచ్చు. వ్యవసాయంలో రోజు రోజుకి సాగు ఖర్చులు పెరుగుతున్నాయి. పెట్టుబడిని తగ్గించుకుంటూ లాభసాటి దిగుబడులు పొందే విధానాలపై రైతులు అడుగులు పడుతున్నాయి. ప్రధాన ఆహార పంట అయిన వరిలో కూలీల అవసరం చాలా ఎక్కువ. కూలీల కొరత కారణంగా వరి సాగులో నూతన పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. అందులో ఒకటి వేద పద్ధతి. వేద పద్ధతిలో ఖర్చులు తగ్గడంతో పాటు సమయం కూడా ఆదా అవుతుంది. భూమిని 2-3 సార్లు బాగా దుక్కి చేసుకొని చదును చేసి జూన్ 20 తర్వాత దీర్ఘకాలిక రకాలు ఎంపిక చేసుకొని సాగు చేసుకోవడం అనుకూలం. అదే జూలై మొదటి వారం తర్వాత మధ్యకాలిక రకాలు ఎంపిక చేసుకొని సాగు చేసుకోవడం అనుకూలం. బలమైన వేరు వ్యవస్థ, కాండం దృఢంగా ఉండి పిలక బాగా చేస్తూ కలుపును అనుసరించే రకాలు ఎంపిక చేసుకోవాలి. ఈ విధంగా 3 సార్లు బాగా దున్ని చదును చేసుకున్న తర్వాత విత్తనాన్ని ఎకరాకు సన్న రకమైతే 15-16 కేజీలు ఎకరానికి, మధ్యస్థ సన్న లావు రకాలు అయితే 18-20 కేజీలు ఎకరానికి అవసరమవుతాయి. సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ ఉపయోగించి కూడా మనం విత్తనాన్ని అయితే విత్తుకోవచ్చు. మేమైతే ఇక్కడ సాధారణంగా కూలీలతో అయితే మనమైతే విత్తనం నాటుతున్నాము. చూస్తున్నారు కదా, మీకు మీ విధంగా మీ ఊర్లో మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు కింద కూడా కామెంట్ చేయండి. ఈ పద్ధతిలో పొలాన్ని దుమ్ము చేసుకున్న చదును చేసుకొని పొడి విత్తనం కానీ మొలకెత్తిన విత్తనం కానీ వెదజల్లుతారు. విత్తనాలు 24 గంటలు నానబెట్టి నానిన విత్తనాలు గోనె సంచిలో వేసి
ఈ మేర నుంచి తీసుకోవాలి.
గోనె సంచిలో వేసి
కాదు, ఈ మేర నుంచి తీసుకోవాలి.
లేదా గోనె సంచిని కప్పి 24 గంటలు పాటు నీటిలో ఉంచాలి. ఆ తర్వాత విత్తనాన్ని వెదజల్లుకోవచ్చు. డ్రిమ్ స్పీడర్తో కూడా విత్తుకోవచ్చు. సాధారణ పద్ధతిలో వరి నాటేటప్పుడు భూమిని తయారు చేసుకున్నట్లాగానే ఈ పద్ధతిలో కూడా తయారు చేసుకోవాలి. కాకపోతే పొలంలో నీరు నిల్వ ఉండకూడదు. కాబట్టి నీరు ఎక్కువైతే పోవడానికి ఏర్పాటు చేయాలి. బంక నేలల్లో చివరి దమ్ము చేసి చదును చేసిన మరుసటి రోజున విత్తుకోవచ్చు. విత్తే సమయానికి నీరు లేకుండా బురదగా ఉంటే చాలు.
ఇసుక శాతం అధికంగా ఉండి నేలల్లో విత్తాలి అనుకున్న రోజు ఆఖరి దమ్ము చేసి చదును చేసి పలుచటి నీటి పొర ఉండేటట్లు చూసుకోవాలి. మండే కట్టి మొలక వచ్చిన విత్తనాలను వెదజల్లి కానీ డ్రమ్ స్పీడర్తో కానీ విత్తుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ వెదజల్లే సాగు విధానంలో సరైన సమయంలో కలుపు యాజమాన్యం చేయకపోతే దిగుబడులు దాదాపుగా 50 నుండి 80% తగ్గే అవకాశం ఉంటుంది. నారు వయసు వరి పద్ధతి 8 నుండి 12 రోజుల వయసు గల 2 ఆకులు నారు మాత్రమే నాటాలి. 2 కిలోల విత్తనాన్ని ఒక సెంటు భూమిలో చల్లి నారు పెంచితే ఎకరాకి సరిపోతుంది.
మోసుకోండి, ఇద్దరు మోసుకోండి, ఫోటో తీసుకుంటూ.
సాధారణ పద్ధతిలో వరి నాటేటప్పుడు భూమిని తయారు చేసినట్లుగానే ఈ పద్ధతి కూడా తయారు చేయాలి. అయితే ఈ పద్ధతిలో పొలం తడిగా ఉండాలి, కానీ నీరు నిల్వ ఉండకూడదు. కాబట్టి నీరు ఎక్కువైనా వెంటనే బయటికి పోయేలా ఏర్పాటు చేయాలి మరియు పొలాన్ని బాగా చదును చేయాలి. ప్రధాన పొలంలో విత్తే విధానం దమ్ము చేసి చదును చేసిన పొలంలో చేతిలో లాగే రోలర్ మార్కర్తో 25 × 25 సెంటీమీటర్ల దూరంలో నిలువుగా మరియు అడ్డంగా గీతలు గీయాలి. 4 గీతలు గీసి కలిసిన చోట మరి వరి నారు మొక్కలను పై పైన గుచ్చాలి. ఈ పద్ధతిలో రసాయనిక ఎరువులు మరియు పురుగు మందులు ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. భూమిని 2-3 సార్లు మెత్తగా దుక్కి చేసుకుని చదును చేసుకోవాలి. విత్తన మోతాదు 16 కేజీలు ఎకరానికి. విత్తన శుద్ధి కార్బన్ డైఆక్సైడ్ 3 గ్రాములు 1 కేజీ విత్తనానికి. విత్తే విధానం శుద్ధి చేసిన విత్తనాన్ని నేరుగా చదును చేసిన పొలంలో వెదజల్లడం ద్వారా కానీ, 20 సెంటీమీటర్ల దూరంలో నాగటి సాలు వెనుక కానీ, గొర్రుతో కానీ, పట్టికం సీడ్ డ్రిల్తో కానీ వేసుకోవచ్చు.
నారు వయసు 14-17 రోజులు, నారు పొడవు 15 సెంటీమీటర్లకి మించకూడదు. అది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించింది, వరి నాటుకు సంబంధించింది. మనమైతే ఈ వీడియోలో కింద క్లియర్గా అయితే చూపించడం అయితే జరిగింది. అలాగే మీ ఊర్లో మీరు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు, ఏ విధంగా వరి పంట చేస్తున్నారు అన్న దాని మీద కూడా కింద కామెంట్ చేయండి.